Praise the Lord everyone. మనం అంత్య దినాల్లో చివరి రోజులో ఉన్నాం కాబట్టి చాలా జాగ్రత్తగా ప్రతి క్రైస్తవుడు కూడా దేవుని కొరకు ఒక ఆకలి దప్పుల వలె జీవించేవారుగా ఉండాలి. అక్కడక్కడ భూకంపాలు, అక్కడక్కడ భయంకరమైన యుద్ధాలు జరుగుతున్నాయి. అక్కడక్కడ భయంకరమైన వరదలు మనము కన్నులారా చూస్తూ ఉన్నాం ఇంటర్నెట్లో. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన జీవితం బ్రతికిన అంతకాలం కూడా యేసుక్రీస్తు కొరకు, సర్వోన్నతుని దేవుని కొరకు నీవు విశ్వాసము కలిగి జీవించగలిగితే, దేవునితో సహవాసము కలిగి జీవించగలిగితే పరలోకము నీదే, ఆ శాశ్వత రాజ్యము నీదే. ఈ లోకంలో ఉన్న మాలిన్యాన్ని ధరించుకొనక, అంటుకొనక, వాటిని అన్నిటిని విడిచిపెట్టి దేవుని కొరకు నీవు బ్రతకగలిగితే ఒక బలమైన ప్రభావం వలె భూమి మీద నీవు బ్రతికినంతకాలము క్రీస్తు కొరకు బ్రతకగలిగితే పరిశుద్ధతను, పవిత్రతను, దేవుని కృపను పొందుకుంటూ పరిశుద్ధ జీవితాన్ని కలిగి జీవిస్తూ దేవునికి నీ వలన ఘనత మహిమ తెచ్చే విధముగా నీవు బ్రతకగలిగితే పరలోకము నీద సొంతంగా మార్చబడుతుంది. ప్రియదేవుని బిడ్డలారా, భూమి మీద ప్రతి మానవుడికి ఒక రోజున మరణం అనేది సంభవిస్తుంది. ఈ మరణం అనేది ప్రతి మానవుడికి, వృద్ధాప్యం కలిగిన వారికి వస్తుంది, యవ్వనులకు వస్తుంది, చిన్నపిల్లలకు కూడా మరణం అనేది వెంటాడుతుంటది. ఏ మనుష్యుడు ఎప్పుడు మరణిస్తాడో తెలియదు కనుక మారు మనసు కలిగి, ప్రతి దినం మారు మనసు కలిగి, ప్రతి దినం కూడా ఈ లోక మాలిన్యాన్ని అంటించుకొనక పరిశుద్ధ జీవితాన్ని జీవిస్తూ పరలోకాన్ని భూమి మీద కడుతూ నీ జీవితం అంతా దేవుని ఆలయంగా మార్చుకుంటూ, పరిశుద్ధ ఆలయంగా మార్చుకుంటూ, సర్వోన్నతుని నీవు చూస్తూ, ఆయన రుచిని అనుభవిస్తూ, నీవు పౌలు వలె జీవిస్తూ క్రీస్తు కొరకు నీవు బ్రతకగలిగితే ఆ నిత్య రాజ్యానికి నీవు వారసుడుగా, వారసురాలుగా మార్చబడతావు. నీవు భూమి మీద బ్రతుకున్నప్పుడే ఒక బలమైన కెరటం వలె లెగాలి. క్రీస్తు కొరకు బలమైన సువార్తికుడుగాను, క్రీస్తు కొరకు బలమైన సత్యబోధకుడుగాను, క్రీస్తు కొరకు ఒక బలమైనటువంటి ఆయుధముగాను మార్చబడాలి. ఇలా మార్చబడినప్పుడు సర్వోన్నతుని కృప నీ మీద మెండుగా ఉంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంతటి మహిమని నువ్వు అనుభవించేవాడుగా ఉండాలి. ఆ కృపని నీవు సంపాదించుకునేవాడుగా ఉండాలి.
జ్ఞానము లేదా? దేవుని వాక్యాన్ని ధ్యానించు. దేవుని వాక్యంలో ఉన్న మర్మములు తెలుసుకో. మోకార ప్రార్థనలో దేవునిని వెంటాడు, దేవునిని వెదుకు. తప్పకుండా దేవుడు నీతో మాట్లాడుటకు సమర్థుడై. లోకములో నువ్వెంత కాలము జీవించినటువంటి సంవత్సరాలు అవి విలువైనవి కాదు. కానీ నువ్వు ఎంతవరకు క్రీస్తు కొరకు బ్రతకగలుగుతున్నావో ఆ నిమిషము, ఆ సెకను, ఆ రోజు, ఆ నెల దేవునికి ఇష్టమైనది. ఈ భూమి మీద వ్యర్థముగా నీవు బ్రతకవచ్చు ప్రియ దేవుని బిడ్డలారా. వ్యర్థమైన వాటి కోసం, వ్యర్థమైన ఆశల కోసం పరిగెత్తుండవచ్చు ఇప్పటి వరకు. కానీ ఇప్పటి నుంచి ఈ వాక్యము ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ యొక్క మోటివేషన్ దేవుని వాక్యము ద్వారా దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఇది దేవుని మాటలువి. నీ హృదయాన్ని శుద్ధి చేసుకో, పరిశుద్ధతను కాపాడుకో, నిరీక్షణ కలిగి దేవుని కొరకు, దేవుని పిలుపు కొరకు పరిగెత్తు. నీ తుది శ్వాస వరకు పౌలు వలె జీవించడానికి ప్రయత్నించు. పరిశుద్ధతను విడిచిపెట్టకు, ప్రార్థనను విడిచిపెట్టకు. ప్రార్థన, వాక్యము ఎప్పుడైతే విడిచిపెడుతున్నావో, వీటికి ఎప్పుడైతే దూరంగా ఉన్నావో, దేవుని నుండి నువ్వు దూరంగా ఉంటున్నావు అని అర్థం. దేవునితో సహవాసము చేయగలిగిన వాడైతే ప్రతిదినము వాక్యము ధ్యానిస్తా, ప్రతిదినం మోకాళ్ళ ప్రార్థన, గంటల తరబడి ప్రార్థన, కన్నీటి ప్రార్థన, మూలుగు ప్రార్థన, ఆత్మతో ప్రార్థన, ఈ ప్రార్థన కలిగి జీవిస్తా. ప్రియ దేవుని బిడ్డలారా, దేవునితో సహవాసం చేయండి, ప్రార్థనలో నలగండి, మీ మోకాలు నలగొట్టుకోనతును దేవుని మహిమని నువ్వు చూడాలి అంటే, దేవుని యొక్క ఆ బంగారు పాదాలను నువ్వు తాకాలనుకుంటే, ఆ 12 గుమ్మముల ఆ పట్టణాన్ని నువ్వు కన్నులారా చూడాలి అంటే భూమి మీదనే దేవుని కొరకు సిద్ధపాటు పడాలి, ఆయన పిలుపు కొరకు సిద్ధపాటు పడాలి. ఆయన ఏ క్షణమందు నిన్ను పిలిచినప్పుడు, "ప్రభువా, ఇదిగో నేను సిద్ధంగా ఉన్నాను" అని నువ్వు చెప్పగలగాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం చూస్తున్నాం, ప్రపంచ సువార్తికుడు బిల్లీ గ్రాహం అని ఒక వ్యక్తి ఉన్నాడు. ఆయన అంటున్నాడు, ఒక బలమైనటువంటి సువార్త సభలో, దేవుడు నన్ను పిలుస్తున్నాడు, నేను పరలోక రాజ్యానికి వెళ్ళడానికి టికెట్ని సంపాదించుకున్నాను, కానీ మీరు టికెట్ని సంపాదించుకున్నారా అని ఒక సవాలు విసిరాడు. ఒక సమాధానాన్ని జవాబునిచ్చాడు ప్రజల ఎదుట. అటువంటి ఒక బలమైన సత్యమైన మాట, ఒక నిజమైన దేవుని దర్శనం, నిజమైన దేవుని కృపను అనుభవించ కన్నులారా దేవుని చూడాలి అంటే భూమి మీద దేవుని కొరకు శ్రమలు అనుభవించవలసిన వారై ఉన్నాము. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క మాటలు బట్టి దేవుడు మనందరికీ దీవించునుగాక.